Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ Kerala Traditional Recipe అయిన kalathappam. చాలా టేస్టీగా ఉండి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా మీకు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా?
దీనికోసం రేషన్ బియ్యాన్ని ఒక గ్లాస్ వేసుకుని వాటర్ వేసుకుని ఓవర్ నైట్ కానీ అట్లీస్ట్ సిక్స్ అవర్స్ ముందు కానీ నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్కి రైస్ ఇలా నానిపోయి ఉంటాయి. రేషన్ బియ్యంతో చేసుకుంటే రెసిపీ చాలా బాగా వస్తుంది నార్మల్ రైస్తో కన్నా. ఇప్పుడు ఇలా నానిన ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే గ్లాస్తో మనం రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అదే గ్లాస్తో పావు గ్లాసు ఉడికించుకున్న అన్నంని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నానబెట్టుకున్న మిగిలిన రైస్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో పించ్ సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా మిక్సీ చేసుకుని ఇంతకుముందు మనం మిక్సీ చేసుకున్నది వేసుకున్న బౌల్లోనే దీన్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ ప్యాన్ పెట్టుకుని ఇందులో టూ టు త్రీ స్పూన్స్ వరకు గీని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని బాగా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే గ్లాస్తో మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లంని తీసుకుని దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. జస్ట్ బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ని వేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పాకం అది రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు దీన్ని పక్కన ఉంచుకోవాలి.
ఇది చల్లారే లోపు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న రైస్ కొబ్బరికాయ ముక్కల మిక్చర్లో ఒక స్పూను ఇలాచీ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, చల్లారిన బెల్లం పాకంని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే మనకి kalathappam కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం గీలో ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కల్ని కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరికాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న అదే ప్యాన్ని పెట్టుకుని మరి కొంచెం గీని వేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హైలో ఉంచుకునే మనం మిక్స్ చేసుకున్న ఈ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక థర్టీ సెకండ్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత దీన్ని సిమ్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కుక్ చేయటం వల్ల మనకి ఈ kalathappam పొంగుతున్నట్టు వచ్చి చాలా సాఫ్ట్గా వస్తుంది. Two to three minutes cook అయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇలా బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గీని వేసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని మళ్ళీ kalathappam బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. రెండు నుంచి మూడు గరిటెలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫ్లేమ్ని లో చేసుకుని టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత టర్న్ చేసుకుని బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మన దగ్గర ఉన్న మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అంతటిని కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kalathappam రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి మధ్యలో కూడా ఇలా స్పాంజీగా చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ అందరికీ నచ్చుతుంది. చాలా టేస్టీగా అండ్ స్వీట్ కూడా ఎక్కువగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి కలతప్పంని, మీ అందరికీ నచ్చుతుంది. ఈ రెసిపీ ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.